Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను ఎంతో healthy and tasty 100% calcium rich food నువ్వుల లడ్డుని షేర్ చేయబోతున్నాను. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల లడ్డు కోసం నేను ఇక్కడ పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ పావు కేజీ నువ్వుల్ని మనం దీనిలో వేసుకొని రోస్ట్ చేద్దాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ నువ్వుల్ని రోస్ట్ చేసుకుంటే లడ్డు మనకి బాగా వస్తుంది. చూసారు కదా, 2 నిమిషాల్లోనే ఈ నువ్వులు బాగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నువ్వులు మనం వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా నువ్వులు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు కేజీ బెల్లం తీసుకొని ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా నేను ఇక్కడ పొడి చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మనము ఇలా ప్యాన్లో వేసుకొని జస్ట్ కరిగించుకుందాము బెల్లాన్ని. స్టవ్ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని జస్ట్ మనం కరిగించుకుందాము. పాకం ఏమీ అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయి బాగా ఈ విధంగా ఇలా నురుగు కూడా పైకి వస్తుంది. ఇప్పుడు ఈ పాకంలో 4 యాలక్కాయలు దంచి వేసుకుంటున్నాను. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనం ముందుగా వేయించుకున్న నువ్వులను కూడా దీనిలో వేసుకొని కలుపుకుందాము. ఇలా నువ్వులన్నీ బెల్లం పాకంలో వేసుకొని బాగా కలుపుకుందాము. అలాగే దీనిలో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ ప్లేట్కి బాగా అప్లై చేద్దాం. ఈ నెయ్యి ప్లేట్ మొత్తాన్ని స్ప్రెడ్ అయ్యేటట్టుగా మనం అప్లై చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఈ నువ్వులు బెల్లం మిశ్రమం ఉంది కదా, అది ఈ ప్లేట్లో వేసుకుందాం. మనము మొత్తం ప్లేట్లో వేసుకుందాము. ఇలా ఈ మిక్చర్ మొత్తం మనం ప్లేట్లో వేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటా మనం లడ్డూలు చుట్టుకుందాము.
ఇలా లడ్డూలు కొంచెం గట్టిగానే మనం చుట్టుకోవాలి, లేకపోతే ఇరిగిపోతాయి. ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా పిండంతా చక్కగా లడ్డూలు చుట్టుకొని ఒక ప్లేట్లో తీసుకుందాము. ఎంతో సింపుల్గా మనకు లడ్డు రెడీ అయిపోయింది కదా. ఇక్కడ మీకు కనుక ఈ లడ్డు రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.